ఇక్కడున్న పెద్దలందరికీ నా నమస్కారములు. ఇక్కడ ధ్యానం క్లాస్‌లో నేను ఎల్మంచిలి నుంచి వచ్చాను. నా పేరు స్వాతి. ఎల్మంచిలి రూపా మేడం ద్వారా నేను వచ్చాను ఇక్కడికి. మేడం పార్లర్‌లో నేను వర్క్ చేస్తాను. అక్కడ మేడం రోజు నాకు ధ్యానం గురించి చెప్పేవాళ్ళు. తర్వాత ఇంకో ఇద్దరు అమ్మాయిలు కూడా చేసేవారన్నమాట. వాళ్ళని నేను ఎక్కిరించేదాన్ని. ఎప్పుడు ధ్యానం ధ్యానం అని నిద్రపోతున్నారు కదా మీరు అని అనేదాన్ని నేను. కానీ ఒకరోజు నేను కూడా ధ్యానంలో కూర్చున్నాను. మేడం చెప్పారు నన్ను ధ్యానంలో కూర్చోమని. ఎక్కువగా కోప్పడిపోయేదన్నమాట నేను. చాలా కోపం ఎక్కువ నాకు. మేడం ఎందుకు స్వాతి అలా కోపపడుతున్నావు, ఎక్కువ కోపపడొద్దు, కూల్గా ఉండాలి, నువ్వు ధ్యానం చెయ్యు, నువ్వు నాన్ వెజ్ తినొద్దు అని నాకు చెప్పేవారన్నమాట. నేను మేడం దగ్గరికి వెళ్ళిన దగ్గర నుంచి నేను అసలు నాన్ వెజ్ కూడా తినడం మానేశాను. కూల్గా ఉండడం అంటే కొంచెం కోపం తగ్గింది చాలా మట్టుకు నాకు తెలిసినంత వరకు. ఒకరోజు ధ్యానంలో కూర్చున్నాను నేను. అనుకోకుండా అలా కూర్చున్నాను. నాకు పచ్చని ఆకులు చిన్న చిన్న చెట్లకి ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క కొమ్మకి చాలా చాలా ఆకులుండి, తర్వాత ఏనుగు, సింహం రెండు కూడా నాకు కళ్ళకి దగ్గరగా వచ్చి కనిపించాయన్నమాట. అప్పుడు నేను తనతో చెప్పాను కళ్ళు తెరిచిన తర్వాత నా పక్కన స్వాతి అని ఫ్రెండ్ ఉంది. నాకు ఇలా వచ్చిందంటే, నువ్వు శాకాహారిగా మారుతున్నావు, నాన్ వెజ్ తినొద్దని నీకు చెప్తున్నారు, అందుకే ఏనుగు సింహం నీకు వచ్చాయి అని చెప్పారన్నమాట. దీని ద్వారా నేను కూడా చాలాసార్లు కూర్చున్నాను. ఫ్రెండ్స్ ఎవరైనా కూర్చుంటే వాళ్ళతో పాటు కూర్చునేదాన్ని. తర్వాత నేను కూడా తెలుసుకున్న ధ్యానం చేస్తే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉండగలుగుతున్నానని నేను అనుకున్నాను. ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీ అందరికీ చాలా thanks.